నేడు Hyderabad లో హనుమాన్ శోభాయాత్ర కన్నుల పండుగగా సాగనుంది. ఈ శోభాయాత్రకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. శోభాయాత్ర ప్రశాంతంగా సాగేందుకు సిటీ పోలీసులు ప్రత్యేక బందోబస్తు ఏర్పాట్లు చేశారు. 13 కిలోమీటర్ల యాత్ర సాగబోతుంది. Hanuman Shobhayatra గౌలిగూడలోని రామ మందిరం దగ్గర ఉదయం 11 గంటలకు ప్రారంభమై తాండ్బండలోని హనుమాన్ మందిరం వరకు కొనసాగుతుంది. ఇక ప్రతి ఏడాది Hyderabad లో వీర Hanuman Jayanthi శోభాయాత్ర వైభవంగా సాగుతుంది. శనివారం జరగనున్న యాత్రను ప్రశాంతంగా నిర్వహించేందుకు గ్రేటర్ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు 17,000 మంది పోలీసులతో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. శోభాయాత్ర సాగే మార్గంలో ప్రత్యేకంగా డ్రోన్ల సహాయంతో నిఘా ఏర్పాటు చేయనున్నారు. ఇక హనుమాన్ శోభాయాత్ర జరిగే మార్గాల్లో ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండనున్నాయి. శనివారం ఉదయం 11 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉండబోతున్నాయి. వాహనదారులు ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి పెట్టాలని పోలీసులు సూచించారు. గౌలిగూడలోని రామ్ మందిరం నుంచి యాత్ర ప్రారంభమై సికింద్రాబాద్ తాడ్బండ్ హనుమాన్ టెంపుల్ వరకు జరగనుంది. మొత్తం 450 సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాట్లు చేశారు. శోభాయాత్రలో డీజేలు, ఫైర్ క్రాకర్స్ నిషేధమని పోలీసులు తెలిపారు. రెచ్చగొట్టే ప్రసంగాలు, పాటలు, బ్యానర్స్ ఏర్పాటు చేస్తే చర్యలు తీసుకుంటామన్నారు. ఇక మొత్తం 44 చోట్ల ట్రాఫిక్ డివైడర్స్ ఉంటాయని పోలీసులు తెలిపారు. Hanuman Jayanthi సందర్భంగా Hyderabad తో పాటు సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్ల పరిధిలోని వైన్ షాప్స్, బార్లు, పబ్లు మూసివేయాలని పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. ఉదయం 6 గంటల నుంచి ఆదివారం ఉదయం 6 గంటల వరకు దుకాణాలు మూసివేయాలని పోలీసులు ఆయా ప్రదేశాల్లో పేర్కొన్నారు.